మాట్లాడవలసిందిగా కోరుతాము. మేమిద్దరం మంచి ఫ్రెండ్స్, ఒక 25 ఏళ్ల నుంచి.
స్కూల్లో పిల్లగాన్ని తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి వదిలిపెట్టిపోతున్నా. ఈరోజు ఉద్దీపన VVM school chairman వేముల వీరేశం అన్న నిజంగా నాకు ఆత్మీయుడు, అన్న లాంటి వాడు. ఇద్దరం 25 సంవత్సరాల నుంచి పరిచయంతో ఎలాంటి విభేదాలు లేకుండా ఏ చిన్న సమస్యలు వచ్చి ఇద్దరం పరిష్కరించుకుంటూ ఇద్దరం కలిసి ముందుకు వెళ్తున్నాం. నిజంగా ప్రజాసేవలో నాకన్నా ముందు నుంచి నాకన్నా అన్నింటిలో ముందంజలో ఉంటున్నందుకు సంతోషిస్తూ ఈరోజు ఉద్దీపన యాజమాన్యానికి, అలాగే స్కూల్ మెయింటైన్ చేస్తున్న ఆనంద్ గారికి, అలాగే టీచర్స్కి, అలాగే ప్రజాప్రతినిధులకి, తల్లిదండ్రులకి, పిల్లలకి, ఎంఈఎస్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, విద్య అనేది మానవుని యొక్క జీవన శైలి మార్పులో భాగంగా ఉంటుంది కాబట్టి మనందరం విద్య అనే సంపాదన కొనుక్కోకుండా సంపాదన దిశగా మనందరం ప్రయత్నించాలని. ఎందుకంటే ఎన్ని ఆస్తులు సంపాదించినా ఏది సంపాదించినా విద్యను మటుకు ఎవరు దొంగిలించలేరు కాబట్టి అది మనమ్మటే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు విద్య నేర్చుకునే విధంగా, అలాగే ప్రభుత్వ పాఠశాలలు మంచిగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో, ఎందుకంటే ఎంతో ఉన్నత చదువు చదువుకొని వచ్చిన గురువులందరినీ వారి యొక్క నైపుణ్యంతో మనల్ని అందరినీ తీర్చిదిద్దుతారు కాబట్టి ప్రభుత్వ పాఠశాలలు మెరుగ్గా ఉంటాయనే ఉద్దేశంతో మనందరం ప్రభుత్వ పాఠశాలని ఒక విజన్తో మనందరం తెలంగాణకు రోల్ మోడల్గా ఉంచాలనే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా విద్య మీద ఎక్కువ శ్రద్ధ పెట్టి ప్రభుత్వ పాఠశాలకు ఏది కావాలన్నా కానీ టీచర్స్ ప్రమోషన్స్ కానించి కింద కాస్మెటిక్ మెచ్చార్జీలు కానించి మొత్తం విద్యనే తీసుకొని మనం రాబోయే తరాలకు అందించేది విద్య కాబట్టి ఆ విద్య మీదనే అందరూ చేసి కృషి చేసి మన తెలంగాణ రాష్ట్రాన్ని ఒక రోల్ మోడల్గా దించాలనే అనేక ఆశయాలని మేమందరం ప్రజాప్రతినిధులుగా మేము కూడా వాటికి కట్టుబడి ఉండి ప్రయత్నిస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, అలాగే ఈ యొక్క ప్రోగ్రాంకి చేసిన విలేకరులకు కావచ్చు, ఉపాధ్యాయులకు కావచ్చు, అలాగే నా తోటి ప్రజాప్రతినిధులు కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కావచ్చు, మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ thank you very much.